అక్కడ ఉండి అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా చూడండి.
అమ్మ మీరు వెనక్కి వెళ్ళిపోండి, అమ్మ మీరు వెనక్కి వెళ్ళిపోండి.
ఇలా చూడండి అమ్మ.
ఎదురుగా అమ్మ ఒక్క
పక్కకి పని ఉందా?
అయిపోయింది. పెద్దరాజు నువ్వురా కుమారు.
ఓకే సార్, తీసుకోమ్మా, తీసుకో.
పట్టుకోమ్మా.
ఓకే, ఇలా చూడమ్మా, ఇలా చూడు ఇప్పుడు. Okay okay sir.
Kumar రా.
Okay sir, okay ఇచ్చేయండి. ఓకే సార్, అమ్మ ఇలా చూడండి. Okay sir. పట్టుకోండి అమ్మ, ఇలా చూడండి. Okay sir.
అర్థమైందా మీకు? పూర్తిగా వరద రాకపోయినా కూడా ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఏ విధంగా మీకు సాయం చేస్తుందో గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, మన ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో సహాయపడుతున్నారు మీకు పేదలకి. అర్థమైందా? ఓకేనా?
అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా.
ఉల్లిపాయలు, 10 కేజీలు బియ్యం.
అమ్మ ఇలా చూడండి అమ్మ.
ఇలా చూడండి, ఇలా చూడండి.
25 కేజీలు, కేజీ పామాయిలు, కేజీ కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు కూడా. ఓకేనా?
అమ్మ ఇలా చూడండి అమ్మ, ఇలా ఇలా ఇక్కడ. ఓకే, తీసుకోండి, వచ్చేయండి.
రండి అమ్మ, ఎలా వచ్చారు?
కొద్దిగా అనుకోండి, కొద్దిగా అనుకోండి,
ఎవరు అనుకోండి, ఎవరు వెనకాల. ఓకే సార్, ఇచ్చేయండి. ఇలా చూడండి.
సార్ రండి.
Okay sir, okay. ఓకేనమ్మా, వచ్చేయండి అమ్మా, మీరు వచ్చేయండి అమ్మా.
అమ్మ ఎలా వచ్చానమ్మ మీరు?
ఇలా చూడండి అమ్మ, ఇలా చూడండి. Okay sir, okay.
మీరు ఇబ్బందులకు గురవ్వకూడదని, ఈ వరద తక్కువ వచ్చినా కూడా ప్రభుత్వం ఇమీడియట్గా అంటే మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంత ప్రజలకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా మీకు 25 కేజీల రైసు, కేజీ పామాయిల్, కేజీ కందిపప్పు, అలాగే ఉల్లిగడ్డలు, ఇవన్నీ ఇమీడియట్గా మీకు బంగాళదుంప ఇవన్నీ మీకు సహాయం చేయడం జరుగుతుంది. అంచేత ప్రభుత్వం చేసే సహాయాన్ని మీరు గుర్తుంచుకోవాలి తప్పనిసరిగా. గుర్తుంచుకుని ఎప్పుడు ఇదే ప్రభుత్వం రావాలని కోరుకోండి.
Okay sir. ఇలా చూడండి, ఇలా చూడండి. Okay okay sir. Okay sir. ఇలా చూడండి అమ్మా. మీరు తప్పుకోండి, మీరు తప్పుకోండి. ఓకే సార్, ఇచ్చేయండి. ఇలా చూడండి,
ఇటు చూడండి అమ్మ, ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇలా చూడండి. ఓకే, మీరు వెనక్కుండాలండి, మీరు వెనక్కుండండి. Okay.
Dhanalakshmi ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.